హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. So ఈరోజు వచ్చేసి తెలంగాణ ఫెస్టివల్ స్టార్ట్ అయిపోయింది కదా, బతుకమ్మ ఫెస్టివల్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ తెలంగాణలో ఎక్కడ చూసినా కూడా లేడీస్ అందరూ కూడా మంచి మంచి చీరలు కట్టుకొని, రంగురంగుల పువ్వులన్నీ ఏరుకొని, వాటిని అందంగా పేర్చుకొని, అప్పుడు ఈ ఫెస్టివల్లో ఏంటంటే అందరు తీసుకొచ్చి ఒక చోట పేర్చి మంచిగా పాటలు పాడుతూ బతుకమ్మ చుట్టూరు రకరకాల పాటలతో డ్యాన్స్ వేస్తారనమాట. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ ఫెస్టివల్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. ఈ ఫెస్టివల్ అంతా కూడా మీరు ఎక్కడ చూసినా కూడా రంగురంగుల పువ్వులు అనమాట. ప్రతి ఫెస్టివల్కి మనం పువ్వులు కట్టుకుంటాం, కాకపోతే ఇక్కడ పువ్వులే హైలైట్ అనమాట. సో ఈ బతుకమ్మ అంటే ఏంటంటే పూలతో రెడీ చేస్తారనమాట బతుకమ్మని. బతుకు అమ్మ అని చెప్పేసి బతుకమ్మలో పువ్వులతో తయారు చేసిన గౌరమ్మ విగ్రహం లాంటిది ఏర్పరచుకుని వాళ్ళు ఏంటంటే దాంట్లోకి రకరకాల పువ్వులు అంటే రంగురేకు, తంగేడు, బంతి, చామంతి, అలా ఇంకా చాలా చాలా పువ్వులు ఉంటాయి వాళ్ళకి. సో అవన్నీ కూడా మంచిగా పేర్చుకుని రకరకాల పువ్వులు కలెక్ట్ చేసుకొని దాన్ని ఒక పెద్ద బతుకమ్మ లాగా బాగా రెడీ చేస్తారనమాట. కొంతమంది ఏంటంటే చిన్నవి రెడీ చేసుకుంటారు, కొంతమంది చాలా చాలా పెద్దవి రెడీ చేస్తారు. చాలా అందంగా ఉంటాయి అన్ని పువ్వులతో ఆ బతుకమ్మలు రెడీ చేయడం అనేది. బతుకమ్మ కూడా మన దసరాలాగా 9 డేస్ ఫెస్టివల్ అనమాట. మొదటి రోజు ఏంటంటే చిన్న చిన్న పువ్వులతో స్టార్ట్ చేస్తారు. అలాగే చివరి రోజు ఏంటంటే చాలా పెద్ద బతుకమ్మ, సద్దుల బతుకమ్మ అంటారనమాట. ఆ రోజు చాలా పెద్ద ఎత్తున మనకి బతుకమ్మలు అనేది రెడీ చేస్తారనమాట. ప్రతిరోజు మహిళలు బతుకమ్మ చుట్టూ పెట్టి పాటలు పాడుతూ చప్పట్లు కొడుతూ మనకి బతుకమ్మ పాటలు ఉంటాయన్నమాట. సో అవన్నీ కూడా మంచిగా ఆ పాటలతో బతుకమ్మ చుట్టూరు తిరుగుతూ చాలా బాగా డ్యాన్స్ అది వేస్తూ ఉంటారనమాట. సో బతుకమ్మ అనేది వీళ్ళకి ఎలా అంటే ఒక రియూనియన్ లాగా అనమాట. అందరూ పిల్లలు, పెద్దవాళ్ళు, ఏ ఏజ్ గ్రూప్ అనేది ఏమి ఉండదు. అలాగే ఎవ్వరు కూడా అది నామోషిగా ఫీల్ అవ్వరు. ఇక్కడ బతుకమ్మ అంటే ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారంటే ప్రతి ఒక్కళ్ళు చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందంగా రెడీ అయ్యి వాళ్ళు ఎక్కడ కూడా చూస్తే మహాలక్ష్మిలా ఉంటారనమాట. చాలా మంచిగా వాళ్ళు చీరలు అవి కట్టుకొని మంచిగా బతుకమ్మలు రెడీ చేసుకుంటూ అవన్నీ కూడా తెచ్చుకొని మంచిగా అందరితో కూడా రీయూనియన్ అయ్యి అందరితో మాట్లాడుకుంటూ మంచిగా రోజంతా కూడా సెలబ్రేట్ చేస్తారు. బతుకమ్మలో ఏంటంటే చాలా రకాలు ఉంటాయన్నమాట. 9 రోజులు జరుపుకుంటారని చెప్పాను కదా. సో దాంట్లో ఏంటంటే ఫస్ట్ డే వచ్చి ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. ఆ తర్వాత అటుకుల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నానబోయిన బతుకమ్మ, అలాగే చివరి రోజులో వచ్చేసి సద్దుల బతుకమ్మ. అలాగే వాటికి డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు ఉంటాయన్నమాట. ప్రతిరోజు సాయంత్రం వాళ్ళు లేడీస్ అందరూ కలిసి వచ్చి ఇట్లా డ్యాన్స్ వేస్తూ, సో బతుకమ్మ రోజు ప్రతిరోజు ఇట్లా చేస్తూ ఉంటారనమాట.
సో చేసే ప్రతి దాంట్లోని ఒక అర్థం ఉండాలి, వెనకాల ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది అని చెప్పేసి అనుకుంటాం కదా. సో అలాగే ఈ బతుకమ్మ ఫెస్టివల్లో కూడా ఒక రీజన్ ఏంటంటే పువ్వులతో చేసి అదంతా, దానికి రీజన్ ఏంటంటే ప్రతి పువ్వుకి ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాగే మన ప్రకృతిని కాపాడుకోవడము, పూలు చెట్లతో మనం కలిసి ఎలాగ మింగిలైపోయి మనం ఎలాగ మన లైఫ్ స్టైల్ని లీడ్ చేయాలి అనేది, అలాగే చెట్లన్నిటిని ఎలా పెంచుకోవాలి, ఎలా ఎటువంటి ఎన్ని రకాల మనకి సహజసిద్ధంగా పెరిగే చెట్లు ఉన్నాయి, సో అన్నిటిని మనం ఎలాగా వాటిని మన లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేసుకోవాలి అని అవన్నిటినీ కూడా దాంట్లో మనకి ఒక నీతి ఉంటుందన్నమాట. సో ఇలా బతుకమ్మ చేసిన తర్వాత లాస్ట్లో తీసుకెళ్ళి మళ్ళీ చెరువుల్లో, కాలువల్లో కానీ నిమజ్జనం చేస్తారు కదా. సో దానికి కూడా రీజన్ ఏంటంటే అది ఏంటి, నేచర్ మనకి ఇచ్చింది, ఆ పువ్వులన్నీ కూడా ప్రకృతి నుంచి మనకు వచ్చినాయి, అలాగే మనం దాన్ని తీసుకెళ్ళి ప్రకృతికి మనం సమర్పించాలి అనే అర్థంతో సో మళ్ళీ చివర్లో మొత్తం ఫెస్టివల్ అయిపోయిన తర్వాత బతుకమ్మలన్నింటినీ తీసుకెళ్ళి మళ్ళీ మనకి చెరువుల్లో కానీ కాలువల్లో కానీ వాటర్ సోర్సెస్లో ఎక్కడైనా కూడా నిమజ్జనం చేస్తారనమాట. సో ఇది నాకు తెలిసిన బతుకమ్మ ఫెస్టివల్ యొక్క ప్రత్యేకత అనమాట. అండ్ నాకు తెలిసిన అండ్ నేను తెలుసుకున్న నా ఫ్రెండ్స్ నుంచి వాళ్ళ నుంచి తెలిసిన విషయం అనమాట ఇది. సో ఇది వచ్చేసి మా సొసైటీలో జరిగిన బతుకమ్మ ఫెస్టివల్. సో చాలా బాగా లేడీస్ అందరూ చాలా బాగా డ్యాన్స్ చేశారు, సాంగ్స్ కూడా చాలా బాగా పెట్టారనమాట. ఒక ఈవెంట్ కింద కండక్ట్ చేశారు. సో అందరు కూడా చాలా మంచిగా పార్టిసిపేట్ చేశారు. సాంగ్స్తో ఉంటే మీకు ఇంకా ఎంజాయబుల్గా ఉండేది, బట్ సాంగ్స్ పెట్టకూడదు కాబట్టి నేను యాడ్ చేయట్లేదు. బట్ ఫెస్టివల్ అయితే చాలా బాగా జరిగింది. సో లేడీస్ అందరూ ఇలా ఫెస్టివల్ టైంలో మంచిగా వచ్చి మింగిలే అందరూ మంచిగా ఒకసారి కలిసిన ఫీలింగ్ వస్తుంది అనమాట. సో ఇది మా సైడ్ జరుపుకోకపోయినా కూడా ఏంటంటే బట్ అవి చూసినప్పుడు ఎవరికైనా కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది. సో చాలా బాగా అయితే సెలబ్రేట్ చేసుకున్నారు. సో ఇది నాకు తెలిసిన బతుకమ్మ. సో మీ దగ్గర ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేను ఏమైనా డీటెయిల్స్ మర్చిపోయాను, నాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఆంధ్ర సైడ్ ఎలా చేస్తారంటే ఒక్కొక్క రోజు అమ్మవారికి ఒక్కొక్క అవతారం కింద మనకి మంచిగా రెడీ చేసి ఆ రోజు అలంకరణ అంతా కూడా మంచిగా మార్నింగ్ టైంకే మొత్తం అలంకరణ అంతా ఏర్పరిచి అప్పుడు ఆ రోజు ఆ రోజు యొక్క విశిష్టత తెలుపుతూ ఆ రోజు పూజలు కానివ్వండి, లేదంటే చేసుకునే విధానం కానివ్వండి డిఫరెంట్గా ఉంటుంది. ఒకరోజు ఆయుధ పూజ ఉంటుంది, అట్లాగే ఒకరోజు సరస్వతీ దేవి పూజ ఉంటుంది. సో అట్లా ఒక్కొక్క చోట ఒక్కొక్క డిఫరెంట్ విధానాల్లో సెలబ్రేట్ చేసుకుంటారు. నార్త్లో కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. సో మీరు ఎలా చేసుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching.